నమస్తే, నేను Vamsi. Welcome to news chips. గత రెండేళ్లలో జమ్మూ కాశ్మీర్లో అనేక దాడులు జరిగాయి. ఉగ్రదాడుల్లో నలభై ఎనిమిది మంది జవాన్లు అమరులయ్యారు. ఆ ఉగ్రదాడులు, వాటి వెనక ఉన్న కీలక ఉగ్రవాదుల జాబితాను indian army ఇప్పటికే సిద్ధం చేసింది. సైనికుల త్యాగాలు వృధా కాకూడదన్న ఉద్దేశంతోనే indian army ప్రత్యేక ఆపరేషన్ను చేపడుతోందట. మరోవైపు ఉగ్రదాడులతో భయకంపితులవుతున్న సాధారణ ప్రజల్లో ధైర్యం నింపేందుకు ఆర్మీ ఇప్పటికే చర్యలు చేపట్టింది. పలు ప్రాంతాల్లో రెండు వందల మంది స్నైపర్లు, ఐదు వందల మంది పారా కమాండోలతో కలిసి మూడు వేల మందితో అదనపు బలగాలను మోహరించింది. దేశంలోని ఇతర సెక్యూరిటీ ఏజెంట్లతో సమన్వయం చేసుకుంటూ indian army ఈ ఆపరేషన్ చేపడుతుంది. అంతేకాకుండా స్థానికులను కూడా ఇందులో భాగస్వామ్యంలో చేస్తుంది భారత ఆర్మీ. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల మూడు మధ్యకాలంలో జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద నిర్మూలనలో కీలక పాత్ర పోషించిన విలేజ్ డిఫెన్స్ గార్డ్ సాయాన్ని మళ్లీ ఇప్పుడు భారత ఆర్మీ కోరింది. కీలక ఉగ్రవాదులను హతమార్చడంతో పాటు ఆహారం, ఆయుధాలు, ఆశ్రయం కల్పిస్తూ క్షేత్రస్థాయిలో వారికి సహకరించే నెట్వర్క్స్ను పూర్తిగా నిర్వీర్యం చేయడమే ఈ ఆపరేషన్ ముఖ్య ఉద్దేశమని మిలిటరీ అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతానికి ఈ ఆపరేషన్ జమ్మూలోని డోడా, కటువా, ఉదంపూర్, రాజౌరి, పూంచ్, రియాసీల్లో కొనసాగుతోంది. హిట్ లిస్టులో ఉన్న యాభై ఐదు మంది ఉగ్రవాదులు ఈ ప్రాంతాల్లోనే తలదాచుకున్నట్లుగా తెలుస్తోంది. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని నిర్మూలించాలని, జమ్మూను ఉగ్రవాద కేంద్రంగా మార్చాలనుకుంటున్న పాక్ ప్రణాళికలను భగ్నం చేయాలని భారత సైన్యం కృతనిశ్చయంతో ముందుకడుగులు వేస్తోంది. సో ఈ నేపథ్యంలోనే మరిన్ని సర్జికల్ స్ట్రైకులు జరిగినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఖచ్చితంగా ఈసారి ఉగ్ర మూకలకు భారత దళాలు బదులిస్తాయి. ఉగ్రమూకలను ఏరివేసే క్రమంలో భారత దళాలు ఎక్కడా కూడా ఉపేక్షించవనే చెప్పాలి. ఖచ్చితంగా ఉగ్రమూకలను అయితే ఈసారి జమ్మూ కాశ్మీర్ నుంచి తరిమేయటం ఖాయం. ఇక రానున్న రోజుల్లో కూడా జమ్మూ కాశ్మీర్ వైపు చూడాలి అంటేనే అటు పాకిస్తాన్ కానీ ఇటు ఉగ్రవాదులు కానీ భయపడే పరిస్థితులు ఈ ఆపరేషన్తో జరుగుతాయి అనేది మాత్రం వాస్తవం. ఇది ఇవాల్టి news chips. Please subscribe H M T V.